నందిని వాళ్ళ ఇంట్లో అందరూ కూడా అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వైష్ణవి వైష్ణవి మీదకి వాళ్ళ నాన్న వస్తాడు. ఇక వాళ్ళ నాన్న రాగానే అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఎందుకన్నయ్య నా మీద కోపం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే నందిని పీక పట్టుకొని ఇలా బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఎక్కనైనా సరే నీ ఆగడాలను ఆపుతావా అని చెప్పి వైష్ణవి అయితే నందినిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న నందిని అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నాన్న విష్ణు, ఎందుకు నాన్న ఇలా చేస్తున్నావు? కనీసం నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో కనీసం మాకు చెప్పైనా చెప్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న విష్ణు ఇలా అంటూ ఉంటాడు. నువ్వు నా కూతురు పుట్టినరోజుని కనీసం పట్టించుకోలేదు కాదు కదా, అసలు ఏమీ చేయలేదు. నా కూతురు పుట్టినరోజుని ఎంత ఘనంగా జరిపించేవాడిని, అలాంటిది నువ్వేమీ చేయలేదు. నువ్వు నా కూతురు పుట్టినరోజుని ఘనంగా జరిపిస్తేనే నేను నీ మీద పగ తీర్చుకుంటాను, లేదంటే నీ నీకు మళ్ళీ మళ్ళీ ఇలానే వచ్చి నిన్ను టార్చర్ పెడుతూ ఉంటానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నందిని వాళ్ళ నాన్న అందరూ కూడా ఒక్కసారిగా అలా ఆలోచిస్తూ ఉంటారు. నిజమే కదా, వీళ్ళిద్దరు పుట్టినరోజు అప్పుడు ఎలా జరిగేది, ఇప్పుడు అదేమీ లేదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక నందిని అయితే అన్నయ్య సరే అన్నయ్య, వెన్నెల పుట్టినరోజుని నేను గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది. ఇంక నువ్వెప్పుడైనా సరే నా కూతురు వెన్నెలను కొట్టాలని చూసావా, నీకు చుక్కలు చూపిస్తానని చెప్పి విష్ణు రూపంలో ఉన్న వైష్ణవి అయితే నందినికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో నందిని అయితే ఒక్కసారిగా భయపడిపోయి ఇంకెప్పుడు అలా చేయను అన్నయ్య అని చెప్పి నందిని అంటూ ఉంటుంది. ఇక నందిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు విష్ణు అన్నయ్య వెన్నెల మీదకి రావడం ఏంటి అని చెప్పి అలా బాగా ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.